ప్రపంచంలో 24.2 కోట్ల హెక్టార్ల వ్యవసాయ భూమి విషపూరిత భారజలాలతో నిండిపోయి ఉందన్నమాట. అంటే ప్రపంచ సాగు భూమిలో 15% కలుషితమైపోయింది. దాదాపుగా 25 కోట్ల హెక్టార్ల వ్యవసాయ భూమిలో విషపూరిత భారలోహాలు ఉన్నాయన్నమాట. అంటే దాదాపుగా 50 కోట్ల ఎకరాలు అనమాట దాదాపుగా చూసుకుంటే. దీని ద్వారా 140 కోట్ల మంది ఆరోగ్యంపై ప్రభావం చూపించవచ్చు అనమాట. దీన్ని ఒకసారి చూద్దాం. భూమి తన మనుగడకు మూలాధారం అనమాట. మన మనుగడకు మూలాధారం భూమి. మనం తినే 95% ఆహారమే కాదు, అనుదినం తాగే నీటికి కూడా ప్రధాన వనరు భూమి. అయితే ఈ భూమిలో దాదాపు 15% విషపూరితమైన భారలోహాలతో కలుషితం అయిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఐరోపా, ఆసియా ఖండాల్లోనే కొన్ని దేశాలు ఈ కాలుష్యం విపరీతంగా ఉందన్నమాట. ఆర్గానిక్, లెడ్ తదితర భారలోహాలు పరిమితికి మించి సాగు భూమిని కలుషితం చేసి ఆహార వ్యవస్థలో చేరుకుపోయాయి. సుమారు 40 కోట్ల మందికి ఇది ఇబ్బంది అనమాట. ఇప్పుడు American Association for Advanced of Sciences ఆధ్వర్యంలో జరిగిన ఈ అధ్యయనంలోని చైనాలోని సింగో విశ్వవిద్యాలయం పరిశోధకుడు డాక్టర్ దేయి నేతృత్వం వహించారన్నమాట. ఈ పరిశోధన ఫలితాల వ్యాసం ప్రసిద్ధ సైన్స్ జర్నల్లో కూడా వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా 1000 ప్రాంతీయ అధ్యయనాల గణాంకాలు సేకరించి మెషిన్ లెర్నింగ్ సాంకేతిక ద్వారా విశ్లేషించారన్నమాట. ప్రపంచంలో సాగు భూములు కనిష్టం 14 నుంచి 17% ఈ కాలుష్యం ఉందన్నమాట. సుమారు 25 కోట్ల హెక్టార్లలో భారజలాలు ఉన్నాయని, ఆర్గానిక్స్, కాడ్మియము, కోబాల్టు, క్రోమియము, రాగి, నికెలు, సీసం వంటి భారలోహాలు అపరిమిత స్థాయిలో భూమిలో ఉన్నాయని, ఇది ప్రజారోగ్యానికి తీవ్ర నష్టం అని చెప్తున్నమాట. అంటే organic, arsenic, cadmium, cobalt, chromium, రాగి, నికెలు, సీసము ఈ 7 రకాల భారలోహాలు మితిమీరి ఉన్నాయన్నమాట, అపరిమితంగా ఉన్నాయన్నమాట. శిలాలు మానవ కార్యకలాపాల వల్ల ఏర్పడే లోహాలు అనమాట. ఈ శిలలు మానవ కార్యకలాపాల వల్ల ఏర్పడే లోహాలు మెటలాయిడ్లు ప్రపంచవ్యాప్తంగా అన్ని నేలల్లో ఉంటాయి. ఇతర లోహాలతో పోల్చితే ఈ లోహాల బరువు అధిక స్థాయిలో అధికంగా ఉంటుందన్నమాట. అందుకే వీటిని భారలోహాలు అంటారన్నమాట. అవి మన కంటికి కనిపించవు. సేంద్రీయ పదార్థం మాదిరిగా కాలగమనంలో భారలోహాలు విచ్ఛిన్నం కావు. ఒకసారి మట్టిలో కలిసాయంటే దశాబ్ద కాలం వరకు పోవు. వీటిని మట్టిలో నుంచి పంట మొక్కలు వేర్లు గ్రహిస్తాయి. అవి ఆ పంటల ధాన్యాలు, పువ్వులు, కాయల్లో చేరుతాయన్నమాట. ఆ విధంగా ఆహార చక్రం ద్వారా మనుషుల దేహాల్లో చేరుతుంది భారలోహాలు. ఈ సమ్మేళన పరిమితి మించి దేహంలో చేరితే మనుషులు, జంతువులు, ఇతర జీవులు ఆరోగ్యపరంగా తీరని హాని కలుగుతుంది. అయితే వీటి ప్రతికూల ప్రభావం వెంటనే తెలియదు, కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఏ దేశాల సాగు భూములు ఏ మోతాదులో భారలోహాలు ఇప్పటికీ మితిమీరి ఉన్నాయనే వివరాలు తాజా అధ్యయనంలో వెల్లడైంది. ఇప్పుడు మనం తినే ఆహారంలో ఉన్నాయి, ఇక 3 దశాబ్దాల పాటు కూడా ఉంటాయన్నమాట.
జింకు, రాగి వంటి భారలోహాలు అయినప్పటికీ అత్యల్ప మోతాదులో మనకు సూక్ష్మ పోషకాలుగా మనకు అవసరమే. అయితే ఆర్గానిక్, కాడ్మియం, పాదరసము, సీసం వంటి విస్తృతమైన భారలోహాలు అత్యంత సూక్ష్మస్థాయిలో ఉన్న క్యాన్సర్, కిడ్నీ, ఎముకల పట్టుతో క్షీణించడంతో పాటు పిల్లల్లో డిజాస్టర్లు ఏర్పడతాయి అన్నమాట. ఈ ఎక్కువగా యురేషియా అక్షాంశ ప్రాంతంలో సాగు భూములు భారలోహాలు ప్రమాద స్థాయిలో ఉన్నాయన్నమాట. ఈ అధ్యయనంలో గుర్తించింది కూడా ఈ యురేషియా దేశాల ముప్పు అన్నమాట. దక్షిణ ఐరోపా, మధ్యప్రాచ్య, దక్షిణాసియా, దక్షిణ చైనా ప్రాంతాల్లో ఈ బెడద అధికంగా ఉందన్నమాట. గ్రీకు, రోమన్, పర్షియన్, చైనా తదితర పురాతన నాగరికత వెలిసిన ప్రాంతం ఈ హై రిస్క్ జోన్లోనే ఉంది. గనులు తవ్వకం, లోహాలను కరిగించడం, వ్యవసాయం వంటి మానవ కార్యకలాపాలతో పాటు లోహ సంపన్న సహజ రాతి శిలలు ఉండడం, అవి తక్కువ వర్షపాతం కావడమే ఈ కాలుష్యానికి కారణమని పరిశోధకులు గుర్తించారన్నమాట. అన్ని కాడ్మియం గురించి అన్ని చోట్ల సాగు భూములు 7 భారలోహాలు ఉన్నాయని కాదు, కనీసం ఏదో ఒక రకమైన అపరిమిత మోతాదులో పోగుపడ్డ శాస్త్ర అధ్యయనంలో గుర్తించారన్నమాట. వీటిలో కాడ్మియం కాలుష్యం అధికంగా ఉందన్నమాట. ప్రపంచ నేలలో కనీసం 9% భూమి కలుషితం చేసింది కాడ్మియం. ఉత్తర మధ్య భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, దక్షిణ చైనాతో పాటు ఆఫ్రికా, లాటిన్ అమెరికాలో కూడా నేలల్లో కాడ్మియం ఎక్కువగా ఉందన్నమాట. అంటే ప్రపంచ నేలలో 9% కలుషితం చేసింది కాడ్మియం. అలాగే ఆర్గానిక్ బెడద కూడా దక్షిణ చైనా, ఆగ్నేయాసియా, పశ్చిమ ఆఫ్రికాలో ఎక్కువగా ఉందన్నమాట. నికులు, క్రోమియం కాలుష్య మధ్యప్రాచ్యము, నమార్క్రిన్ రష్యా, తూర్పు ఆఫ్రికాలో ఎక్కువగా కోబాల్ట్ కాలుష్యానికి ప్రధాన కారణం అంట. అంటే గనుల త్రవ్వకం జాంబియా, కాంగో, ఇథియోపియాలో కూడా కోబాల్ట్ ఎక్కువగా ఉందన్నమాట. ప్రపంచవ్యాప్త ఆహార ఉత్పత్తుల వాణిజ్యం విస్తృతంగా జరుగుతున్నందున ఆయా ప్రాంతాల ప్రజలు మాత్రం ఉప్పు పరిమితమైందని భావించడానికి వీల్లేదు. కాబట్టి భారలోహాల బెడద ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో సాగు భూముల స్థితిగతిపై పర్యవేక్షణకు అంతర్జాతీయ శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మనం ఇక్కడ పండించింది అక్కడ ఇంకో దేశంలో తింటాం, ఇంకో దేశం ఆహారం ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇది అంతర్జాతీయ సమస్య.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.